నేను సంజయ్ రెడ్డి గారిని ఒకసారి అడుగుతాను. సంజయ్ రెడ్డి గారు, ఇక్కడ తనన్న ఒక పాయింట్ చాలా కీలకమైన పాయింట్. ఎందుకంటే ఇవాళ మీరు అక్కడ సభను నడిపిస్తున్నారు కాబట్టి ఎవరు ఏం మాట్లాడినా దాన్ని మీరు దాన్ని అందరినీ కలుపుకొని వెళ్ళాల్సిన అవసరం కనిపిస్తుంది. అంతేకాకుండా అక్కడ సంయమనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. కానీ దానికి ఆజ్యం పోసినట్టు లేకపోతే దాన్ని ఆల్మోస్ట్ ప్రారంభించిందే రేవంత్ రెడ్డి అనేది మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో అక్కడ సభాపతి హోదాలో ఉన్న ఆయన అలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా నిన్న జరగాల్సిన కొన్ని అర్థవంతమైన చర్చలు కాస్త పక్కదారి పట్టాయన్న ఒక మాట కూడా ఉంది. ఎందుకంటారా ఆ తరహా లాంగ్వేజ్ యూజ్ చేయాల్సిన అవసరం ఉందంటారా?
అక్కడ మీకు అంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన పదజాలం అంటే అసభ్యంగా అనిపించిందని నేను అడుగుతున్నాను బ్రదర్. అంటే మా అక్క చెల్లెలు, అక్క అన్నారు తప్ప అక్క చెల్లెలు అనే ఒక సంభాషణ ద్వారా చెప్పిండు. దాన్ని పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కించపరిచిండ్రు అని చెప్పేసి ఓ ఇక బీఆర్ఎస్ పార్టీ రోడ్ల మీదకి వచ్చి అది చేస్తుంది. నేను ఒక్కటి అడగదలుచుకున్నానండి, మా అక్కలు ఇద్దరు నన్ను మోసం చేసిరంటే తమ్ముడు అక్క అనే సంభాషణ మాట్లాడిండ్రు తప్ప వాళ్ళు ఇందాక శేషు గారు చెప్ చెప్తున్నారు కదా భర్త చచ్చిపోయిన వాళ్ళు అయ్యో పాపము అదంటే, అయ్యో పాపం కాదు శేషు గారు, మా రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ ఐదు మంది మినిస్టర్లకు ఇచ్చినప్పుడు వీళ్ళిద్దరూ అందులో మహిళా మంత్రులుగా పనిచేసిన వాళ్ళు. ఒక చేవెళ్ళ చెల్లెమ్మ అని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారి నుంచి సబితా ఇంద్రారెడ్డి గారికి పేరు వచ్చింది. ఆమెను కించపరచాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదు. నేను ఒకటి అడుగుతున్నాను సార్, కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులు అనుభవించిన అక్కజల్లెళ్ళు ఇద్దరు వాళ్ళకి ఏం తక్కువ చేసిందని బీఆర్ఎస్ లోకి పోయిండ్రు ఒకటి.
రైట్,
సరే, మీ అంతర్గత విషయం వెళ్ళిండ్రు. మీరు వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి ఎందుకు పోయిండ్రు? మీ సునీత లక్ష్మారెడ్డి గారికి ఏమో మహిళా కమిషనర్ ఆఫర్ వస్తే పోయిండ్రు, ఇక్కడ మహిళా మంత్రి కోసం పోయిండ్రు. మీ పొట్ట తిప్పల కోసం పోయి తెలంగాణ ప్రజలు మొత్తం మోసం చేస్తారు. ఇది మాత్రం తప్పు కాదు. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎట్లుందంటే, రేవంత్ రెడ్డి గారు అన్నదంటే మొగడు కొట్టిందని బాధ లేదు కానీ యారాలు నవ్విందని ఏడ్చినట్టుంది ధోరణిలో తెలంగాణ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇవాళ ఆయన ఏం మాట్లాడారు? అక్క మిమ్మల్ని నమ్ముకున్నందుకు నన్ను రమ్మంటివి, నువ్వు పోతివి అక్క అని ఒక మంచి సంభాషణ. వాళ్ళకి ఏం లేదండి, మ్యాటర్ లేదు కాబట్టి మాట్లాడుతున్నారు. ఇవాళ భర్త చనిపోయిండ్రా, భర్త వదిలిపెట్టినారా, లేకపోతే మంచి గౌరవం ఇచ్చేది మహిళల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ మహిళల కోసం ఉంది. మహిళల కోసం మీరు కూడా ఫర్ ఎగ్జాంపుల్ చూసారు బ్రదర్, మీరు ఇప్పుడు గృహలక్ష్మి గారు ఫస్ట్ మహిళలకే కదండి ఉచిత బస్సు పెట్టింది. మహిళలకు మా కాంగ్రెస్ పార్టీ మహిళల మీద వాళ్ళకు ఒక విలువ లేదు, ఒక చైతన్యం లేదా అని మాట్లాడడానికి వాళ్ళకి లేదు. ఇలా బీఆర్ఎస్ నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను అడిగి నేను ఒక్క నిమిషం నేను ఒక్క నిమిషం
రైట్ మీకు అది మాట్లాడే అవకాశం ఇస్తాను, అది మాట్లాడే అవకాశం ఇస్తాను. నేను అనేది ఏంటంటే ఫస్ట్ మనం నిన్న అసెంబ్లీలో జరిగిన దాని మీద కన్ఫైన్ అయ్యి తర్వాత ఎవరు ఏం చేశారని మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ అందరికీ వచ్చే ప్రశ్న ఏంటంటే మీరు అన్నట్టుగా అక్క చెల్లెలు అనే సంబో అలా సంబోధించడం బాగానే ఉంది, కానీ జూబ్లీ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి జోల పట్టాల్సిన పరిస్థితి వస్తుంది.
అరే ఒకటి బ్రదర్, నేను ఒకటి అడుగుతున్నా ఆ మాట. ఇప్పుడు మనం ఉన్నాం, మనం అరే నేను నమ్ముకుంటే ఇప్పుడు అక్క చెల్లెల బంధం అన్నప్పుడు మనం ఎన్ని రకాలుగా మాట్లాడుకుంటామండి.
అవును,
ఆయన హింస కించపరిచే విధంగా కాదు. నిన్ను నమ్ముకుంటే నన్ను నట్టెట్లా ముంచినవరా అనొచ్చు, లేకపోతే అక్క నువ్వు నన్ను నమ్మితే నన్ను పళ్ళు బట్టలు అమ్ముకోవాలి, ఇట్లా ఒక సంభాషణ మా అక్కలు అని మాట్లాడిండు. ఆయన ఇప్పటికీ కూడా వాళ్ళ సోదర భావంతో అన్నారు తప్ప అసలు ఎవరు కూడా దాని గురించి పెద్ద చర్చ లేదు. కాకపోతే రాజకీయం చేయాలని నేను ఒక్కటి మిమ్మల్ని అడుగుతున్నాను ఈ వేదిక ద్వారా, ఈ బీఆర్ఎస్ నాయకులకి చిత్తశుద్ధి ఉందా? ఫస్ట్ ఐదు సంవత్సరం మహిళలు అంటే అంత గౌరవం కదా, వీళ్ళు ధర్నాలు చేసిరు కదా, ఫస్ట్ ఐదు సంవత్సరాలు మహిళా మంత్రి ఇచ్చిందా? నేను మిమ్మల్ని ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, ఈ వేదిక ద్వారా బీఆర్ఎస్ నాయకురాలు చెప్పాలి, శేషన్న కూడా చెప్పాలి.
Right
నేను ఒకటి అడుగుతున్నా, ఇలా మహిళల మీద చిత్తశుద్ధి ఉంటే ఇలా ఉన్న ఏకైక మహిళ ఒక ఆమె లిక్కర్ స్కామ్ లో పోయి తిహార్ జైల్లో కూర్చుంది. మహిళలకు మినిస్టర్ పదవి లేదు, మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి ఏ కూర్చున్నారు, వీళ్ళందరూ. ఒక్కటి నేను ఇలా ఈ మహేశ్వరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా మా ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మేము అక్కడ వెళ్ళి అడిగితే ఇంతకు సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ మీద గెలిచి బీఆర్ఎస్ లోకి పోతే ఇంత చేయకూడదని చెప్పిండు. ఇంత చిత్తశుద్ధి ఉన్నప్పుడు మా అన్న రేవంత్ అన్న ఎంబడుండి గెలిపించుకున్నాడు సునీతా లక్ష్మారెడ్డి గారిని. రెండు కేసులు కూడా అయినాయి మా అన్న మీద. మరి అక్క అక్క ఇప్పుడు అక్కనేమో మంచిగా అండ్లకు పోయింది, మా అన్ననేమో రోజు కోర్టులకు తిరుగుతా ఉన్నాడు. మరి సీఎం అన్న అది ఆయన క్లియర్ గా చెప్పిండు, ఆయన కూడా మా అక్కనే కదా అని అన్నాడు. అంత మంచి సంభాషణ విన్న తర్వాత బీఆర్ఎస్ నాయకులు ఇలా ఓ గగ్గోలు పెడుతున్నారు. మళ్ళీ ఇదే నాయకులు ఇదే నాయకురాలు మహిళా మంత్రి ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు అడగలేదు? నేను ఈ వేదిక ద్వారా బీఆర్ఎస్ పార్టీ నుంచి అడుగుతున్నా.
right
ఇలా Congress పార్టీని మీరు పాయింట్అవుట్ చేయండి కాదు, కాంగ్రెస్ పార్టీ గృహజ్యోతి, గృహలక్ష్మి ఇవన్నీ ఇలా గృహ మహాలక్ష్మి ఆరు గ్యారంటీ పథకాలు కూడా మహిళల మీద.
right
మహిళలను ఎలా నేను ఈ స్టేజ్ లో ఉన్నానంటే నేను చెప్తున్నాను కదండి, ఎలా అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈ రోజు మహిళకి ఒక మంచి వేదిక దొరుకుతుంది.
right
ఎప్పుడు కూడా మహిళలను కాంగ్రెస్ పార్టీ కించపరిచే విధంగా ఉండదు.
right.
ఆయన వెరీ క్లారిటీ. నేను ఒకటి అడుగుతున్నాను బ్రదర్, ఈ ఈ వేదిక ద్వారా, సీతకు ఒక దళిత మహిళ కదా, బీఆర్ఎస్ వాళ్ళు పెట్టి